Hi friends, welcome back to our channel. నేను మీ శృతిలయ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి palli patti. ఈ పల్లి పట్టిని చాలా సింపుల్ అండ్ ఈజీగా ఎలా చేయాలో చూసేద్దాం. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పు వరకు పల్లీలు తీసుకోవాలి. ఒక కప్పు వరకు పల్లీలు టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటాయి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు పల్లీలను బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలను కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు వీడియోలో చూపిస్తున్నట్లుగా కలర్ చేంజ్ అయ్యి రెండుగా విడిపోయినట్లుగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ palli patti పిల్లలకు డైలీ ఇవ్వడం వలన పిల్లలు చాలా హెల్తీగా ఉంటారు. ఈ పల్లి పట్టిని పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా చేసి పెట్టవచ్చు, అలాగే స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఈ పల్లి పట్టిని ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు డైలీ తీసుకోవడం వలన ఐరన్ డెఫిషియన్సీ తగ్గుతుంది. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకొని మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలను వేసుకోవాలి. ఈ పల్లీలను వీడియోలో చూపిస్తున్నట్లుగా అంతా ఈవెన్గా వేసుకోండి. ఇప్పుడు ఈ పల్లీలను ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా వేసుకున్న తర్వాత చపాతీ కర్రతో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా చపాతీ కర్రతో రోల్ చేసుకోవడం వలన పల్లీలు అనేది రెండుగా అయిపోతాయి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక టూ మినిట్స్ చేయడం వలన పల్లీలు రెండుగా అయిపోతాయి. ఇప్పుడు ఈ పల్లీల్ని పొట్టంతా తీసేసి సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీలు పొట్టంతా పోయి సపరేట్ అయ్యాయి. ఇప్పుడు మనం వీటితో palli patti తయారు చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొద్దిగా కరిగాక ఇందులో ఒక వన్ అండ్ హాఫ్ కప్పు వరకు బెల్లం తురుము వేసుకోవాలి. వన్ కప్పు పల్లీలకి వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం తురుము తీసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ క్వాంటిటీతో తీసుకుంటే పల్లి పట్టీలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి.
ఈ బెల్లం పానకం లేతగా కాకుండా కాస్త ముదురుగా అయ్యే వరకు ఉంచాలి.
బెల్లం కరిగాక ఇందులో ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు బెల్లం అంతా కరిగే వరకు ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఈ ఆనకం వచ్చిందో లేదో తెలుసుకోవడానికి ఒక గిన్నెలో వాటర్ వేసుకొని ఈ పానకాన్ని వేసుకోవాలి. ఈ ఆనకం వేసినప్పుడు ఈ బెల్లం పానకం గట్టిగా అయితే ఆనకం వచ్చినట్టు.
ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పల్లీలని యాడ్ చేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి.
ఈ పల్లి పట్టి మిక్స్ని మనం వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి. అలా అయితేనే పల్లి పట్టీలు వస్తాయి. గట్టి పడితే ఇలానే ఉంటాయి. ఇప్పుడు ఒక బటర్ పేపర్ వేసుకొని ఈ పల్లి పట్టి మిక్స్ని వేసుకోవాలి.
ఈ palli patti మిక్స్ని వేసుకున్న తర్వాత చపాతీ కర్రతో ఇలా రోల్ చేసుకోవాలి. కాస్త గట్టిగా రోల్ చేసుకోవాలి. గట్టి పడితే పల్లి పట్టీలు రావు. ఈ విధంగా రోల్ చేసుకోవడం వల్ల పల్లి పట్టీలు అంతా ఈక్వల్గా వస్తాయి. అంతా ఈక్వల్గా అయ్యాక ఇలా మనం ఒక చాక్తో ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా చాక్తో బాక్స్ షేప్లో కానీ మనకి ఏ షేప్లో నచ్చితే ఆ షేప్లో, ఎంత పెద్దగా కావాలా లేకుంటే చిన్నగా కావాలా మనకు నచ్చినట్లు ఘాట్లు పెట్టుకోవాలి. పిల్లలకు నచ్చిన షేప్లో కూడా మనం పెట్టుకోవచ్చు. మేమైతే ఇలా బాక్స్ షేప్లో పెట్టుకున్నాము. ఇప్పుడు కాస్త ఆరిన తర్వాత మనం సపరేట్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఈ palli patti చాలా హెల్తీ రెసిపీ అండి. పిల్లల నుండి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా పెట్టుకోవచ్చు, స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ పల్లి పట్టీలు ఆరాక ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా సపరేట్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోండి. అంతే, అంటే ఎంతో టేస్టీగా ఉండే palli patti రెడీ అయింది. ఈ పల్లి పట్టీలు ఇలా నోట్లో వేసుకోగానే అలా కరిగిపోతాయండి. ఈ పల్లి పట్టీలు చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పల్లి పట్టీలు ఇలా బాక్స్లా కాకుండా ఇలా రౌండ్గా కూడా చేసుకోవచ్చు. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నేను చేసే రెసిపీస్ మిస్ కాకుండా చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.